హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంక ఇవాళ ఇప్పుడు కోడిగుడ్ల కర్రీ అయితే వండుతున్నాను. వంకాయ కర్రీ అంటే కోడిగుడ్లలో వంకాయ వేసి వండుతున్నాను అనమాట. సో నేను ఏ విధంగా వండుతాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం, వచ్చేసేయండి. ముందుగా నేను 6 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఉడికించేసి వీటికున్న తొక్క అనేది తీసేసాను. ఇవైతే ఇప్పుడు మంచిగా వేపేసుకుందాం. నేను ఎప్పుడు కోడిగుడ్లు కూర వండినా మా అమ్మమ్మ ఏం చెప్పేదంటే, గుడ్లు వేపేవా అని అడుగుతుంది. నేను గుడ్లు వేపుతాను, కానీ మా అమ్మమ్మకి నచ్చదు అన్నమాట. మా అమ్మమ్మ డైలాగ్ మీకు ఈరోజు వినిపిస్తాను చూడండి. ఇంకా నాలుగే నాలుగు వంకాయలు అన్నమాట. సో ఇప్పుడే జస్ట్ ఫ్రెష్గా కోసుకొచ్చారన్నమాట. ఈ నాలుగిట్లోకి ఈ 2 టమాటాలు. ఇంకా నైట్ పూట కూరే కాబట్టి కొంచెమే వండుతున్నాను నేను. ఇంక ఇప్పుడైతే మంచిగా ఇవైతే కట్ చేసుకున్నప్పుడు ఉప్పు నీటిలో వేసుకుంటే ముక్కలు అనేది కండ్రెక్కకుండా ఉంటాయి. సో ఇంక ఈ లంకలకాయలు అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. చాలా రోజులు అయిపోయింది వంకాయ కర్రీ చేసి, ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను అన్నమాట. వంకాయ కర్రీలో మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అవి వేసినా వేయకపోయినా మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను, దీన్ని ఫాలో చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఏంటంటే కనుక మనం కర్రీ చేసినప్పుడు కర్రీ అంతా అయిపోయిన తర్వాత మూత పెట్టేస్తాం కదా, అంటే ఉడక ముందు వంకాయ ముక్కలు గట్రా అవన్నీ వేసేసి కారం గట్రా వేసి వాటర్ కూడా వేసేసిన తర్వాత మూత పెడతాం కదా. సో అలా మూత పెట్టేసిన తర్వాత ఆ మూత మీద కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసేయండి. సో ఆ వేడికి ఏంటంటే అవి మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆ ఫ్రై అయిన దాన్ని మనం కొంచెం కచ్చపిచ్చగా దంచుకొని కూరలో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పటి వరకు మీరు ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వేరే ఏ మసాలాలు వేయక్కర్లేదు. సో నా దగ్గర ఇప్పుడు పొడి ఉంది కాబట్టి నేను అలా అలా చేయట్లేదు, కానీ ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. సో మీకు గుర్తుందా? మళ్ళీ చెప్తున్నాను, కొంచెం జీలకర్ర ధనియాలు మనం మూత పెట్టేసిన తర్వాత ఆ మూత మీద వేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కచ్చాబుచ్చాగా దంచుకొని కర్రీలో వేసేసేయండి దింపే ముందు. చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఏమీ వేయక్కర్లేదు అన్నమాట. సో అది కోడిగుడ్లు అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే నేను ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. వంకాయ కర్రీలోకి ఎక్కువగా ఆనియన్స్ ఏమీ వేసుకోకర్లేదు, ఎందుకంటే తీపి వచ్చేస్తుంది కాబట్టి. సో నేను మూడే మూడు ఆనియన్స్ అయితే కోసాను.
ఇప్పుడైతే మంచిగా ఇవి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను వాటర్లో ఉప్పు అయితే వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మనకైతే ఆనియన్స్ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇవి అయితే మనకి బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఇంకా ఉప్పు మీ రుచికి తగినంత అయితే వేసుకోండి. నేను ఆనియన్స్ మగ్గేటప్పుడే వేసేస్తాను 2 టేబుల్ స్పూన్లు. సో అందుకని ఇంక ఇప్పుడు వేయట్లేదు అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకొని ఉడకనిద్దాం. ఇప్పుడైతే మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాం. అయితే దగ్గర పడిపోయింది. ఇంక ఇప్పుడైతే నా దగ్గర ఉన్న గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది మంచిగా కలిపేసుకొని దింపేసుకోవడమే. ఇంకా నేనైతే మార్నింగ్ టిఫిన్కి పులిహోర అయితే చేసేసాను. నేను ఇంకా పులిహోర చేసినప్పుడు ఏం చేస్తానంటే చింతపండు కొంచెం ఎక్కువే ఉడకబెట్టుకుంటాను. ఉడకబెట్టుకుంటే అది మనకి 2-3 పట్లకి వచ్చేలాగా అయితే ఉడకబెట్టేసుకుని పెట్టుకుంటాను అన్నమాట. సో నేను ఇంకా మార్నింగ్ చేయగా ఇంక ఇదంతా మిగిలింది, ఇది ఇంకో నాకు 2 పట్లకి వస్తుంది అన్నమాట. ఇదొకసారికి ఇదొకసారికి నేను ఇందులో పచ్చిమిర్చి వేసి ఉడకబెడతాను, పసుపు అలాగే ఉప్పు కూడా. దీని తర్వాత వచ్చేసి ఇంకా పోపు దినుసులు, ఇంకా పోపు దినుసుల్లో కూడా నేను సేమ్ ఇదే విధంగా వేపేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఇవి రెండు కలిపేసినట్టయితే మనకి పోపులు అనేది పులుపు అయిపోతాయి అన్నమాట. సో అందుకని అప్పటికప్పుడే మనం కలుపుకుంటే పులిహోర ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇదొక బాక్స్లో ఇదొక బాక్స్లో స్టోర్ చేసేసుకున్నాను నేను. ఇంకెప్పుడైనా చేసినప్పటికీ ఉపయోగపడుతుంది అన్నమాట. సో అది ఇలా రెడీ చేసి పెట్టుకున్నట్టయితే ఎప్పుడైనా మనకి టిఫిన్లు గట్టా ఏమీ లేదు అన్నప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా చేసుకుని పిల్లలకి బాక్స్ కింద కూడా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ వీడియో ఈ రోజుది కాదండి, పోయిన బుధవారం ఉందన్నమాట. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ చివరిది వచ్చేసి శనివారం అంటే నిన్నటిదన్నమాట. రెండు కలిపి యాడ్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి నైట్ హనీ తీసుకుని పెట్టుకుంది అనమాట, మార్నింగ్కి వేసుకుంటానని చెప్పేసి. మళ్ళీ మార్నింగ్ ఏం చేసిందంటే ఇది వద్దు అనేసి వేరే డ్రెస్ అయితే వేసుకెళ్ళింది. ఈ పిల్లలు అస్సలు మాట వినట్లేదు అన్నమాట. ఫస్ట్ మనల్ని సెలెక్ట్ చేయమంటారు, తర్వాత వాళ్ళకి నచ్చింది వేసుకెళ్తారు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.